నమస్తే అందరికీ, welcome back to our channel. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ గుడ్డు పులుసు అన్నమాట. మీరు థంబ్నైల్ చూసే వచ్చి ఉంటారు కదా, సో నేను చేసిన ఈ విధానం ఖచ్చితంగా యూట్యూబ్లో ఎక్కడ కూడా మీకు కనిపించదు. సో తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్ కూడా. చూపించిన ప్రాసెస్లో చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా ఈ ప్రాసెసే మీరు ట్రై చేస్తూ ఉంటారనమాట. సో అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. నేను ఇక్కడ ఒక 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. సో నేను ముందుగానే బాయిల్ అయితే చేసేసుకొని పెట్టేసుకున్నాను. నేను చూపించిన విధంగా ఇలా రెండు వైపులా నైఫ్తో ఘాట్లు అయితే పెట్టేసుకోండి. 4 మాత్రమే తీసుకున్నాను. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు ఎగ్స్. ఆ తర్వాత అయితే ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఇలా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, సో దాన్ని అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ ముక్క తీసేసుకొని ఇంకా దాన్ని చిన్న చిన్నగా కట్ చేసేసుకొని అయితే పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. సో దాన్ని చక్కగా నీటిలో కడిగేసుకొని ఇలా నానబెట్టుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ అయితే తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఎండు కొబ్బరిని ఇలా వేయించేసుకుందాము. కలర్ కొంచెం చేంజ్ అవ్వాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేంజ్ అవుతే ఇంకా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో నెక్స్ట్ ఆనియన్ కూడా ఇలానే వేయించుకోవాలి. ఆనియన్ కూడా కలర్ చేంజ్ అవ్వాలి కొంచెంగా. ఇలా చూపించిన విధంగా అయిపోతే సరిపోతుంది. వేయించుకున్న కొబ్బరి ఆనియన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక లోతుపాటి గిన్నె అయితే తీసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని నేను ఆయిల్ మాప్తో ఒక 2 మాపుల ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. సో ఆయిల్ వేడెక్కిన తరువాత మనం హోల్ గరం మసాలా మీ దగ్గర ఏ ఉంటే అవి వేసేసుకోండి. స్టార్ పువ్వు, మరటి మొగ్గ, లవంగాలు, ఇలాచీలు. సో మీ దగ్గర ఏ ఉంటే అవి వేసేసుకోండి. కొంచెం వేగిన తరువాత అందులోనే ఒక చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అయితే ఇలా వేసేసుకొని చక్కగా వేయించుకోవాలన్నమాట. సో కొంచెం నేను ఇక్కడ బిర్యానీ ఆకు కూడా ఉంటే అది కూడా వేసేసుకుంటున్నాను. సో ఆ తర్వాత కొంచెం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇలా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి ఆనియన్ని మిక్సీకి వేసుకున్న పేస్ట్ ఉంది కదా, సో అది కూడా ఇక్కడ వేసేసుకొని కలిపేసుకుందాము చక్కగా. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. సో నెక్స్ట్ కారపొడి వేసుకోవాలి. సో మీకు స్పైసీ ఎంత కావాలో అంత వేసుకోండి. సో నేనైతే ఒక 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. సాల్ట్ కూడా ఒక 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను. సో మీ రుచికి తగ్గట్టు అయితే వేసుకోండి. నాకు ఇంత సరిపోతుంది కాబట్టి ఇంత వేసుకున్నాను. సో చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక 3 పచ్చిమిర్చి అయితే ఇలా తుంచి వేసుకుంటున్నాను. సో టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం చింతపండుని ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదా, సో అది గుజ్జంతా తీసేసి అందులో ఉన్న వాటర్ అంతా ఇందులో వేసుకోవాలి. సో వేసుకొని చక్కగా ఒకసారి నీట్గా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము.
ఆ తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయి మసాలా అంతా చాలా బాగా మగ్గిపోయింది కదా. సో ఇప్పుడు మనం ఇక్కడ కావలసినన్ని వాటర్ యాడ్ చేసుకుందాము. సో మసాలా పట్టిన నీళ్ళు అలాగే మిగిలిపోయాయి. నేను ఇక్కడ ఒక 1 బౌల్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మీకు గ్రేవీ ఎంత కావాలో అంత వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. సో గ్రేవీ ఎంత కావాలో అంత మాత్రమే వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడే ఇంకా ఎగ్స్ కూడా వేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. ఆ తర్వాత నేను క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, కర్రీ బాగా మగ్గిపోయింది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అయితే ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాము. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకుందాం. అంతేనండి, సింపుల్ ప్రాసెస్లో గుడ్డు పులుసు అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఎలా ఉందో మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఛానల్ని చూసినందుకు ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.